టీవీ ఆఫీసులో జరిగిన దాడిని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ శాఖ తీవ్రంగా ఖండిస్తుంది. ఇది చాలా దారుణమైన చర్య. వీటిని కూడా బీఆర్ఎస్ నేతలు సమర్థించుకోవడం చాలా సిగ్గుచేటు. ఒక నేత మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, మేము చేసింది దాడి కాదు, కేవలం శాంపిల్, దాడి చేస్తే ఎలా ఉంటుందో చూస్తామంటున్నారు. చేస్తారా అంటే ఆ ఓనర్ అయిన ఆహావంశీ టార్గెటా? వాళ్ళ ఉద్దేశం అదని తేటతెల్లం అవుతుంది. నిన్న ఒక వీడియోకి ఎంట్రీ ఇస్తూ ఒక బీఆర్ఎస్ నాయకుడు ఏం చెప్తున్నాడంటే, మేము శాంపిల్ చూపించాం, ఓన్లీ నిరసన అంటది. ఏంటి, దాడి చేసి వాహనాలు బద్దలు కొట్టేసి ఆఫీస్ నుంచి లోపలికి వెళ్ళి జర్నలిస్ట్ చంపేందుకు ప్రయత్నించింది కేవలం ఏంటంటే వాళ్ళకి నిరసన అంటది. అదే మేము దాడి చేస్తే ఏ రకంగా ఉంటుందో ముందు ముందు చూస్తారట. ఇది చాలా దారుణం. ప్రజాస్వామ్యంలో ఇటువంటి చర్యలు కరెక్ట్ కాదు. మీడియా స్వేచ్ఛను హరించడం అంతకంటే దారుణం. మీడియా ఉన్న విషయాన్ని, ఫోన్ ట్యాపింగ్ జరిగిన విషయాన్ని అసలు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ దానికి సంబంధించిన నేతలు ఎవరు ఖండించట్లేదు. ఖచ్చితంగా మహావంశీ గారు దాని విషయంలో చాలా క్లారిటీగా తీసుకుని చెప్పారు. ఏమని, ఇది ఒక ఫోన్ కాదు, ఒక రోజు అయితే 400 ఫోన్లు కూడా ట్యాప్ చేశారు ఎలక్షన్ ముందు. ఇంత విశ్లేషణగా అయినా రోజు ఆయన ఇస్తున్న విశ్లేషణ చాలామందికి కొన్ని పార్టీలకు గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. వంశీ గారు చాలా క్లారిటీగా ఇస్తున్నారు ఏ విషయమైనా సరే. అంత ధైర్యంగా జర్నలిస్ట్ చెప్తున్నారంటే మనందరికీ కూడా ఒక విధంగా గర్వకారణం. ఇప్పుడు కూడా ఏమన్నారంటే, నేను తప్పు చేసుంటే, నేను ట్యాపింగ్ విషయంలో నేను తప్పుగా మాట్లాడుంటే ఏదైనా చేస్తాను, మీకు మీరు ఏం చెప్తే చేస్తాను. లేదు మీరు ఒక 10 మంది రండి, లేదా 100 మంది రండి, వచ్చి నాతో కూర్చుని డిబేట్ చేయండి. డిబేట్ చేసి ఇందులో నేను తప్పు చేశానని మీరు నిరూపించగలిగితే నేను మీరు చెప్పే పనిష్మెంట్కి అవసరమైతే మహా న్యూస్ని కూడా మూసేస్తాననే ఒక ఛాలెంజ్ విసిరిన వ్యక్తి ఆయన. కానీ అటువంటి వాటికి వాళ్ళు రావాలి, ఏది ఒక డిబేట్కి రావాలి, లేకపోతే ఏదైనా మాట్లాడుకోవాలంటే ఒక శాంతియుత పద్ధతిలో మాట్లాడుకోవాలి. అది లేకుండా ఒక్కసారిగా దాడి చేసేసి, లేక అక్కడ ఉన్న వాహనాల బద్దలు కొట్టేసి, ఆడవాళ్ళ మీదకి వెళ్ళిపోయి, అక్కడ ఉన్న మహా న్యూస్లో ఉన్న కెమెరాల బద్దలు కొట్టేసి, ఏంటి బేబత్తి, ఏంట నిరసన అంట. అది నిరసన అయితే ఇంక వీడు చేసి అదే వాళ్ళు దౌర్జన్యం చేయాలంటే ఇంకంటే ఎవరు ఉండరు, మహా న్యూస్ ఆఫీసులో ఎవరు ఉండరు. ఇది ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ తీవ్రంగా ఖండిస్తుంది. జరిగిన దాడిలో ఏదో ఒకరిద్దరిని శాంపుల్గా అరెస్ట్ చేశారు, కానీ చాలామంది మోకుంది. మొత్తం అందరిని అరెస్ట్ చేయాలి. అలాగే మహా టీవీ యాజమాన్యానికి అక్కడ రాష్ట్ర ప్రభుత్వం భద్రత కూడా కల్పించాలని నేను డిమాండ్ చేస్తున్నాను.